అలేఖ్య హారిక దేత్తడి హారికగా యూట్యూబ్ స్టార్గా తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్. హైదరాబాద్ యాసలో మాట్లాడుతూ యూట్యూబ్లో అందరికీ ఇచ్చిపడేసే వీడియోలతో నెట్టింట బాగా పాపులర్ అయింది. బిగ్ బాస్ సీజన్ నాలుగులో ఒక కంటెస్టెంట్ అని మనకి తెలిసిందే. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంటులో కొన్ని ఫొటోస్ షేర్ చేసింది ఈ భామ. డొట్ దేత్తడి హారికకు యూట్యూబ్ స్టార్గా తెలుగు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ ఉంది. హైదరాబాద్ యాసలో మాట్లాడుతూ యూట్యూబ్లో అందరికీ ఇచ్చిపడేసే వీడియోలతో నెట్టింట బాగా పాపులర్ అయిన ఈ బ్యూటీ అసలు పేరు అలేఖ్య హారిక. డొట్ దేత్తడి హారిక బిగ్ బాస్ సీజన్ నాలుగులో ఒక కంటెస్టెంట్ అని మనకి తెలిసిందే. హౌజ్లో తనదైన అల్లరి పనులతో టాప్ ఐదులో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంటులో కొన్ని ఫొటోస్ షేర్ చేసింది ఈ భామ. డొట్ తొమ్మిది సెప్టెంబర్ ఒకటి తొమ్మిది తొమ్మిది ఏడున తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఓ హిందూ కుటుంబంలో జన్మించింది అందాల తార అలేఖ్య హారిక. ఈ బ్యూటీకి వంశీ కార్తీక్ అనే ఒక సోదరుడు కూడా ఉన్నాడు. హైదరాబాద్లోని ఓ పాఠశాలలో స్కూలింగ్ విద్య పూర్తి చేసింది. మెహదీపట్నంలో ఉన్న సెయింట్ ఆన్స్ కళాశాల నుంచి బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డిగ్రీ పట్టా పొందింది ఈ వయ్యారి భామ. అలేఖ్యకు చిన్నప్పటి నుంచి డాన్స్పై మక్కువ ఎక్కువ. చిన్నప్పటి నుంచి కొరియోగ్రాఫర్ కావాలని కోరిక. రెండు సున్నా ఒకటి ఐదులో ఆమె హైదరాబాద్లోని అమెజాన్ డెవలప్మెంట్ సెంటర్లో ఎగ్జిక్యూటివ్గా చేరింది. అలేఖ్య దాదాపు మూడు సంవత్సరాలు అక్కడ పనిచేసింది. సోషల్ మీడియా వల్ల తెలుగు రాష్ట్రాల్లోని ఎంతో మంది అమ్మాయిలు ఎనలేని గుర్తింపును సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. అందులో క్యూట్ బ్యూటీ దేత్తడి హారిక ఒకరు. యూట్యూబ్ వీడియోలతో పాపులర్ అయిన ఈ చిన్నది బిగ్ బాస్ షో తర్వాత మరింతగా క్రేజ్ను సొంతం చేసుకుంది. తద్వారా వరుసగా ఆఫర్లను దక్కించుకుంటూ ముందుకు సాగుతోంది. అదే సమయంలో దేత్తడి హారిక సోషల్ మీడియాలోనూ మరింతగా సందడి చేస్తూనే ఉంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ అమ్మడు ఓ హాట్ రీల్ను షేర్ చేసింది. దానిపై మీరు కూడా లుక్ చేయండి. సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారిన హారికకు బిగ్ బాస్ నాలుగో సీజన్లో పాల్గొనే ఛాన్స్ వచ్చింది. అలా ఎంట్రీ ఇచ్చిన కొన్ని రోజులకే నిర్వాహకులు ఇచ్చిన టాస్క్ వల్ల యంగ్ హీరో అభిజిత్కు క్లోజ్ అయింది. అప్పటి నుంచి అతడితో ట్రాక్ నడిపి హాట్ టాపిక్గా మారింది. ఇలా హారిక ఎప్పుడూ అతడితోనే ఉంటూ వార్తల్లో నిలవడంతో పాటు క్రేజ్ను రెట్టింపు చేసుకుంది. డొట్ దేత్తడి హారిక బిగ్ బాస్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి అద్భుతమైన ఆటతీరుతో అలరించింది. ఏకంగా మేల్ కంటెస్టెంట్లకే పోటీ ఇచ్చేలా సత్తా చాటింది. ఈ క్రమంలోనే ఏకంగా ఎనిమిది సార్లు కెప్టెన్సీ టాస్కుకు అర్హత సాధించి రికార్డు క్రియేట్ చేసింది. ఇలా ఫినాలేకు కూడా చేరుకుంది. అంతేకాదు, బిగ్ బాస్ వల్ల దాదాపు రూపాయలు నలభై లక్షల వరకు సంపాదించినట్లు ప్రచారం జరిగింది. డొట్ బిగ్ బాస్లో దేత్తడి హారిక అదరగొట్టడంతో ఆమెకు తెలుగులో అవకాశాలు వెల్లువెత్తాయి. ఇందులో భాగంగానే దీని తర్వాత ఈ అమ్మడు సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇంటర్వ్యూలు చేస్తూ మరింత ఉత్సాహంగా కనిపిస్తోంది. ఫలితంగా ప్రస్తుతం దేత్తడి హారిక ఫుల్ బిజీగా గడుపుతోంది. మరి ముఖ్యంగా వరుడు కావలెను అనే సినిమాలో ఆమె తనదైన శైలి యాక్టింగ్తో అలరించింది. డొట్ మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.